నమస్తే, welcome to real story. నేను మీ మోనిక. 1840వ దశకంలో ఐర్లాండ్లో భయంకరమైన కరువు వచ్చింది. దానికి కారణం ఏంటో తెలుసా? బంగాళదుంప పంట నాశనం అయిపోవడమే. అయితే అప్పటికి ఐర్లాండ్లో చాలా మంది ప్రజలంతా బంగాళదుంప మీదే ఆధారపడి జీవించేవాళ్ళు. 5 సంవత్సరాల పాటు ఈ కరువు కొనసాగిందట. మరి దానివల్ల లక్షల మంది చనిపోయారు. ఇంకా లక్షల మంది వేరే దేశాలకు వలస వెళ్ళిపోవడం జరిగింది. ఈ బంగాళదుంప పంట నాశనానికి కారణం ఒక రకమైన ఫంగస్. దీన్ని బంగాళదుంప తెగులు లేదా దుంప తెగులు అంటారు. పొటాటో బ్లైట్ అని ఇంగ్లీష్లో అంటారు. ఈ ఫంగస్ చాలా త్వరగా వ్యాపించడం, బంగాళదుంప మొక్కల ఆకులను దుంపలను పూర్తిగా పాడు చేసేయడం. కానీ ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటి అంటే, ఈ ఫంగస్ అంత వేగంగా ఎందుకు వ్యాపించింది అంటే, ఐర్లాండ్లో పండించే బంగాళదుంప రకం ఒకేలా ఉండేదట. అంటే జీవ వైవిధ్యం, బయోడైవర్సిటీ చాలా తక్కువగా ఉండేది. అప్పటికే ఐర్లాండ్లో దాదాపుగా ఒకే రకమైన లంపర్డ్ అనే ఒక బంగాళదుంప రకాన్ని మాత్రమే పండించేవాళ్ళు. ఒకే రకం పంట అవడం వల్ల ఆ ఫంగస్కు ఆ పంటని నాశనం చేయడానికి ఎలాంటి అడ్డాలు లేవు. ఒక మొక్కకు వ్యాధి సోకితే చాలా వేగంగా మిగతా మొక్కలన్నింటికీ కూడా వచ్చేసేది. ఎందుకు అంటే వాటన్నింటికీ ఆ వ్యాధి తట్టుకునే శక్తి లేదు కాబట్టి. సో ప్రజెంట్ ఉన్న టైంలో కూడా ఒక రకమైన పంటను పండించడం వల్ల అనేక నష్టాలు వచ్చి దాని గురించి మాట్లాడాలంటే దీన్ని ఒక ఎగ్జాంపుల్గా చెప్తూ ఉంటారు. ఒకవేళ కనుక ఐర్లాండ్లో రకరకాల బంగాళదుంపలు పండించి ఉంటే ఈ కరువు తీవ్రత చాలా తక్కువగా ఉండేది అని చాలా మంది సైంటిస్టులు అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఇది మనకు ఒక లెసన్ నేర్పిస్తుంది. ఏంటది అంటే, ప్రకృతిలో జీవ వైవిధ్యం, బయోడైవర్సిటీ ఎంత ముఖ్యమో మనకు గుర్తు చేస్తుంది. వ్యవసాయంలో ఒక పంటను పండించడం వల్ల ఎంత తీవ్రంగా పర్యవసానాలు ఉంటాయి అనేది ఇది ఒక ఎగ్జాంపుల్గా మనం తీసుకోవచ్చు. ఐర్లాండ్లో జరిగిన సంఘటన ఇది.